మేడం, మీ పేరు మేడం?
నమస్తే. తిరుమల శెట్టి సహస్ర.
సో ఇప్పుడు ఏపీ రాష్ట్ర రాజకీయాల్లో రోజుకొక కొత్త మలుపు తిరుగుతున్నాయి. సో ఇప్పుడు పేర్ని నాని గారు ఇన్ని రోజుల పాటు సైలెంట్ గా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు మళ్ళీ నోటికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారిని నిన్నకు 76 సంవత్సరాలు వచ్చాయి, ఇంకెన్ని రోజులు బతుకుతాడులే, 50 ఏళ్ల జగన్మోహన్ రెడ్డికి తోని కలబడతాడనే విధంగా మాట్లాడుతున్నారు. అయ్యన్న పాత్రుడిని 80 ఏళ్ళు దాటిపోయి ఇంకా చావట్లేదని చెప్పేసి సో ఈ విధంగా మాట్లాడుతున్నారు. సో మీరు ఏం చెప్తారు ఈ మాటలకి?
ఆయన వయసు ఎంతైతే వీళ్ళకెందుకు? ఆయన మేధస్సు శక్తిని, ఆయన రాష్ట్రాన్ని నడిపేటటువంటి టాలెంట్ని చూసుకోవాలి. కానీ వయసుతోటి ఇక్కడ పనే ఉంది అంటే ఆయన 74 ఏళ్ల వ్యక్తులు, 76 ఏళ్ల వ్యక్తులు, 50 ఏళ్ల వ్యక్తులతో కలబడలేడా? ఎందుకు పవన్ కళ్యాణ్ కలబడలేడా జగన్మోహన్ రెడ్డి తోటి? నారా లోకేష్ కలబడలేడా జగన్మోహన్ రెడ్డి తోటి? వీళ్ళిద్దరిలో ఒకళ్ళు కలబడ్డా చాలు కదా, వీళ్ళందరూ కావాలా? అసలైన వీళ్ళ ఇయర్స్ తోటి పనేంటి, వీళ్ళ వయసు తోటి పనేంటి? రాజకీయానికి వయసుతో సంబంధం లేదు. మేధస్సు కావాలి, రాష్ట్రాన్ని చక్కదిద్దడం కావాలి, రాష్ట్రంలో ప్రజలకి మేలు చేయడం కావాలి, రాష్ట్ర ప్రజలకి దగ్గరలో ఉండేగా అందుబాటులో ఉండేలాగా కావాలి. అంతేగాని ఇవన్నీ ఈయనకెందుకు? ఆయన అయ్యన్న పాత్రుడు ఎంత వయసు అయితే అసలు ఈయనకెందుకు? ఫస్ట్ ఈయన బతుకుతాడు అన్నే వాళ్ళు రాత్రికి హార్ట్ అటాక్ వస్తే రేపటికి పట్టు. ఈ చావు గురించి బ్రతుకు గురించి ఎవరు మాట్లాడొద్దు. చావు ఎవరు రాసి పెట్టుకొని పుట్టలేదు, మేము 100 ఏళ్ళు బ్రతుకుతామని ఎవరు వయసు రాపించుకొని పుట్టలేదు. దీని మీద
మేడం, ఇప్పుడు గత ప్రభుత్వంలో ఈ విధంగా నోటి దురుస్తాంతో మాట్లాడినందుకే ప్రజలు ఇట్లా బుద్ధి చెప్పారు, ఇంత ఘోరంగా పడిపోయింది పార్టీ. మరి ఇప్పుడు మళ్ళీ అదే తప్పు ఎందుకు చేస్తున్నారు అనుకోవచ్చు?
ఇంకోసారి రాకుండా ఉండటానికి, ఇంకోసారి ఇప్పుడు రేపు 29లో వచ్చే ఎలక్షన్స్లో వీళ్ళు అసలు భూస్థాపితం అయిపోవడానికే ఇటువంటి పిచ్చి పిచ్చి పేలాపనలు, ఇటువంటి ఎర్రి ఎర్రి పేలాపనలు మాట్లాడుతున్నారు. అటువంటి అనుభవశాలుల దగ్గర నేర్చుకోవాల్సినవి చాలా ఉంటాయి. ఎవరు చంద్రబాబు నాయుడు గారి దగ్గరే కానీ అయ్యన్న పాత్రుడి దగ్గరే కానీ నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉంటాయి. ఎందుకనంటే వాళ్ళు ఎంత అనుభవం లేకపోతే వాళ్ళు రాష్ట్రాన్ని చక్కదిద్దడానికి ఒక ముఖ్యమంత్రి హోదాలో, ఒక మంత్రి హోదాలలో ఉంటారు. ఈ జ్ఞానం లేదా వీళ్ళకి? ఇన్నొచ్చింది వయసు రిటైర్ అవరా, అంత వచ్చింది పోటీ పడతారా? పోటీ పడటానికి వయసు కాదు కావాల్సింది, మేధస్సు శక్తి కావాలి, టాలెంట్ కావాలి. ఆ టాలెంట్ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉందా? ఉంటే 2024లో ఓడిపోయేవాడా? 21 సీటు తోటి పక్కన కూర్చునేవాడా? 11 సీట్లు, 21 కూడా కాదు, 11 సీట్లతోటి పక్కన కూర్చునేవాడా? 11 సీట్లు అంటే ఎంతటి లో బడ్జెట్లో మనుషులు ఓడగొట్టారంటే ప్రజలు అక్కడ అంతా ఓడగొట్టినా కానీ వీళ్ళకి కొంచెం కాకపోతే కొంచెం అంతైనా అసలు ఇది ఉండొద్దా వీళ్ళకి? సిగ్గు శరం ఏమీ లేకుండా ఎంతటి మాటలు పడితే అటువంటి మాటలు మాట్లాడతారా వీళ్ళు? వీళ్ళకి ఒక లెక్క ఉండాలా? ఏంటంటే మాట్లాడాలి అంటే ఆలోచించుకొని మాట్లాడండి అయ్యా. ఏ మాటలు పడితే ఆ మాటలు మాట్లాడిన వాళ్ళకి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులకి ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా చూస్తున్నారు. చూస్తూ ఉండి కూడా మళ్ళీ మీ నోటికి వచ్చినట్టు మీ నోరు పారేసుకొని, మీ చేతికి వచ్చినట్టు మీ చేయి పారేసుకున్నారనుకో, నెక్స్ట్ ఉండేది మీరే. నాని గారు, పేర్ని నాని గారు కొంచెం జాగ్రత్త అండి. ఎందుకనంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడొద్దు. అయితే మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడొద్దు, కొంచెం నోరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే అప్పుడు మీకు రెస్పెక్ట్ ఉంటుంది. ప్రజల్లోనైనా కనీసం ఉండండి అయ్యా.
రాష్ట్రంలో లేకపోయినా, రాజకీయాల్లో లేకపోయినా, ఏ రోడ్లు పట్టుకొని తిరిగినా, ఎక్కడ ఏమైనా కండి, కనీసం ప్రజల్లో పేర్ని నాని అన్న, వైఎస్ జగన్ అన్న, మిగతా వాళ్ళు ఎవరన్నా కానీ మంచి నాయకుడురా అని పేరు తెచ్చుకోండి. అంతేగాని మీ నోటికొచ్చినట్టు నోరు పారేసుకొని మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే ఒళ్ళు పేలుతుంది, జాగ్రత్త.